తన మీద తప్పుడు ప్రచారం చేస్తే నాశనమైపోతావంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్‌పై మంత్రి సీతక్క మరోసారి ఫైర్ అయ్యారు. సొంత చెల్లినే మీ మీద దుమ్మెత్తి పోస్తుందని, ముందు ఆమె సంగతేందో తేల్చుకొని చూడమని సూచించారు. తనతో పెట్టుకుంటే వచ్చేదేం లేదన్నారు. కేటీఆర్ లాగా కులబలం, ధనబలం, అహంకార బలం తన వద్ద లేవన్నారు. తనకెవరూ లేదని, ఉన్న అన్న కూడా ఉద్యమంలో చనిపోయారని వాపోయారు. తన నియోజకవర్గమే తనకు అండ అని, ములుగు ప్రజలు దీవిస్తేనే మంత్రిని అయ్యానని తెలిపారు. అందుకే ములుగు అభివృద్ధిని అడ్డుకునేందుకు కేటీఆర్ కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు.
కార్యకర్తల మీద ములుగులో ఇక్కడ పోలీస్ అధికారులు ఎన్ని కేసులు పెట్టి ఎంతమందిని జైల్లో పెట్టిరో నీకు నిజంగా మనిషి అయితే నువ్వు వివరించాలి, వివరాలతో సహా ప్రకటించాలి. ఎంతమంది మీద ఎఫ్ఐఆర్ అయింది, ఎంతమంది జైలుకు పోయిర్రు, ఎంతమందిని మేము హింసించినాం, ఏ రకంగా ఇబ్బంది పెట్టినాం, వాస్తవాలతో సహా రా. లేదా నేను సవాల్ చేస్తా ఉన్నా, నీ గవర్నమెంట్లో అనేక మంది మీద మా కార్యకర్తల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి లక్ష్మీదేవిపేట కావచ్చు, కొట్లాపురం కావచ్చు, చల్వాయి కావచ్చు, ఇంకో కాడ కావచ్చు, వివరాలతో సహా మేము వివరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ నువ్వు ఎంతసేపు అబద్ధాలను ట్విట్టర్లను ఫేస్బుక్లను చెప్పుకోవడము, లేదా ఇక్కడికి ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధిని మా నాయకత్వాన్ని డిస్టర్బ్ చేయాలన్నటువంటి కుట్రతోటి నువ్వు పాపం వాళ్ళని ప్రేరేపించి పంపించిన మీ వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యేల మనసంతా కూడా వాళ్ళ లోపల కూడా ఒకటి ఉంది, అరే ఎందుకు పోతున్నాము, కేటీఆర్ చెప్తాను అందుకనే పోతున్నామయ్యా అని చెప్తాము. కాబట్టి ఈరోజు ములుగు నియోజకవర్గంలో శాంతి వాతావరణం ఉన్నది, ప్రజాస్వామిక పరిపాలన నడుస్తుంది. అందుకనే ఇక్కడ మమ్మల్ని డిస్టర్బ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా మమ్మల్ని పలుచన చేయాలటువంటి నీ దుర దురహంకారపు కుట్రలను ఈ రోజు ములుగు ప్రజలు, రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. పోలీసు వాళ్ళు మా ధర్నా మీ ధర్నాలు ఉన్నాయని చెప్పి ఈరోజు ఒక పోలీస్ యాక్ట్ అని పెట్టడం జరిగింది. అయినా కూడా నీ పెద్ది సుదర్శన్ రెడ్డి వచ్చిండు, నీ నాయకులందరూ, నీ రమణారెడ్డి వచ్చిండు, నీ నీ ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లు వచ్చిర్రు. శాంతియుత ధర్నా నిరసన చేసుకుంటామంటే గాంధీ విగ్రహం కాడ పర్మిషన్ ఇచ్చారు. అక్కడ చేసుకున్న వాళ్ళు చేసుకోకుండా మంత్రుల యొక్క కాన్వాయ్ని అడ్డుకోవాలన్నటువంటి దుర్బుద్ధితోటి వచ్చి ఇవాళ మేము ఆడ చేసుకుంటామని అర్ధరాత్రి వచ్చి ములుగులో పండుకోవాల్సిన అవసరం ఏమున్నది వాళ్లకు, పక్క నియోజకవర్గాలకు?